నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. చిన్నపట్నం పట్టు చీరల అంగడి స్టోర్లో ఉన్నానండి. ఫెస్టివల్ సీజన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఫెస్టివల్కి తగ్గిన మూడ్లోనే శారీస్ చూపించుకుంటూ వెళ్తాను. దానికంటే ముందు నా ఫ్రెండ్ షాపింగ్ కూడా ఉంది కాబట్టి దాంతోపాటు కొన్ని వీడియోలు కూడా చేసి మీకు అందిస్తూ ఉంటాను. ఫంక్షన్స్ ఉన్నవాళ్ళు అలా ప్లాన్ చేసుకోవచ్చు. లేదు మీకు సొంతంగా కావాలి, మంచిగా బాగున్నాయి కొనుక్కుంటానంటారా, అట్లా తీసుకోవచ్చు. వెరైటీస్ అన్నీ కూడా బాగా వచ్చాయి. నేను స్టోర్ వారి ఫోన్ చేస్తే ఫ్యాన్సీలో కూడా చాలా బాగా వచ్చాయి అన్నారు. సో నేను చూస్తూ మీకు కూడా చూపిస్తానండి. మీకు ధర కలరు నచ్చితే మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. చిన్నపట్నం పట్టుచీరల అంగడి ప్రగతి నగర్ స్టోర్లో ఉన్నాను. ఏం చేస్తారంటే మస్తాన్ గారు, ఫస్ట్ ట్రెండింగ్లో ఉన్నవి మంచిగా డిజైనర్గా అలా ఉన్నాయి.
చెప్పండి.
ఎందుకంటే వీళ్ళ ఇంటి ఫంక్షన్తో పాటు మా సబ్స్క్రైబర్లు కూడా కావాలిగా, అలా వెళ్దాం.
అవును అవును
అన్ని బడ్జెట్ రేంజ్ కదా.
బడ్జెట్ రేంజ్ మొత్తం
సో ఫస్ట్ ఈ శారీస్కి వెళ్దాం. అంటే ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవ్వచ్చు మనకి?
ఇదిగో ఇది వచ్చేటప్పుడు ఫోర్ ఎయిట్ అండి ఈ ఐటమ్. మనకి ఫోర్ ఫోర్ నుంచి మొత్తం తీసాను అనమాట.
ఫోర్ ఎయిట్.
త్రీ ఫైవ్ ఉన్నాయి
అచ్చా, ఫోర్ ఫోర్ నుంచి ఇందులో వెరైటీస్ ఉన్నాయి. ఓకే, అలా వెళ్దాం. లేకపోతే మీరు ఆ ప్రైస్ నుంచి రండి.
ఆరెంజ్. ఓకే,
ఫోర్ ఫోర్ నుంచి అండి, నాలుగు వేల నాలుగు వందల నుంచి దూపియానా సిల్క్ ఉన్నాయి. సో ఆ శారీస్ అన్నీ కూడా చూద్దాం. దూపియానా సిల్క్లో మనకి మంచి క్లాత్ తోటి వస్తుందండి. నేను ఆల్రెడీ మధ్యన కొంచెం వాటి మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నాను. ఎందుకంటే లైక్ మనకి ప్యూర్ రా మ్యాంగో శారీస్లా ఉంటాయి, బడ్జెట్ రేంజ్లో వస్తాయి.
మ్యాంగో. అవును, ఇదిగోండి,
కొన్ని చోట్ల ఇవే గ్రీన్ మ్యాంగో అంటున్నారు, కానీ దూపియానా సిల్క్ అండి. పట్టు వచ్చి మనకి ఇది దూపియానా పట్టులోకి వస్తుంది, లైట్ సిల్క్ మిక్స్ అవుతుంది. సో బాగుంది. ఇంకా మీరు రా మ్యాంగో ఇదే పదమూడు వేలు పద్నాలుగు ఇలా వేసుకోండి, పదమూడు వేలు అలా అనుకున్నప్పుడు దీనికి వెళ్ళిపోవచ్చు.
ఇదిగో అదే స్టైల్ వస్తుంది,
ఇది four thousand four thousand four hundred four four nine five.
అదే స్టైల్ అండి మనకి. ఇది మనకి four four nine five అండి మనకి ఫ్రెండ్లీ బడ్జెట్లోనే. ఇది navy blue border body colour వస్తుందండి. Light lavender colour body border design వస్తుంది మీకు చక్కగా.
ఓ చాలా బాగుంది ఇది. క్లాత్ కూడా మంచిగా ఉంది.
లైట్ వెయిట్ వస్తుంది, చాలా కంఫర్ట్గా ఉంటుంది, చాలా లైట్ వెయిట్ క్లాత్.
మీరు ఇప్పుడు పట్టు చీర తర్వాత సెకండ్ ఆప్షన్గా ఇలాంటి వాటికి వెళ్ళిపోవచ్చు. క్లాత్ అది సారీ మన బ్లౌజ్ ఇలా వస్తుంది, ఇదే బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు.
బ్లౌజ్ వచ్చేటప్పుడు లెవెండర్ ప్లెయిన్ ఇస్తాడు అనమాట. ఇది బ్లౌజ్ ఇస్తాడు మీకు.
ఇవి four thousand four ninety five four thousand four ninety ఫైవ్లో ఉన్నాయండి.
Four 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 nine five ninety five.
కలర్స్ అలా వేస్తూ వెళ్ళండి.
దాంట్లోనే ఇలాగ మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క బార్డర్ స్టైల్ అండి.
ఓ
అది కొద్ది స్మాల్ ఇచ్చాడు, ఇది కొద్ది బార్డర్ పెద్దది, బాడీ డిజైన్ చిన్నది, అలా
అచ్చా, ఇందులో మళ్ళీ మాకు డార్క్ కలర్ కావాలంటే దొరుకుతుందా?
వస్తాయి కలర్స్ వస్తాయి మీకు. One or two pieces colours వస్తాయి మీకు.
oh ఆహా, ఈ పిక్ పెట్టేసాయండి.
ప్రతి డిజైన్లో వన్ ఆర్ టూ పీసెస్ వస్తాయి.
ఇప్పుడు మా కోసమనే కాదు కానీ మీకు కావాలన్నా కూడా చక్కగా సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇదిగోండి కలర్ కాంబో చాలా బాగుంటుందండి ఇది.
కానీ క్లాత్ బాగుంది, మంచిగా ఉంది. ఇది గ్రీన్ మ్యాంగో కాదు, రా మ్యాంగో కాదండి, దూపియానా సిల్క్, కొంచెం పట్టు మిక్స్ అవుతుంది.
Pure
ఇంతకుముందు ఇవే చీరలు మనకి సెవెన్ ఎయిట్ సిక్స్ ఫైవ్ అలా ఉండేవి. కానీ ఇప్పుడు ప్రొడక్షన్ ఏంటంటే మంచిగా చేస్తున్నారు, మనకి మంచి ధరకి ఇస్తున్నారు, ముఖ్యంగా షాపుల వాళ్ళు. సో అలా చూసుకున్నప్పుడు చిన్నపట్నం పట్టు చీరల అంగడిలో four thousand four ninety ఫైవ్కే ఈ సారీ.
four nine colours.
ఇది కూడా బాగుంది. నెక్స్ట్
దాంట్లో ఇలా గ్యాప్ బార్డర్ వచ్చి బార్డర్ మీద డిజైనింగ్ వస్తుందండి.
అచ్చా, అక్కడక్కడ మళ్ళీ మనకి మీనాకారి వీవింగ్ ఇచ్చారు.
సీ గ్రీన్ మీనాకారి ఇస్తాడు టచ్ మీకు. పళ్ళు కూడా అన్నిటికీ రిచ్ పళ్ళు అన్నమాట.
ఓ ఇది కూడా
ఇది వద్దు అనడానికి లేకుండా ఉంటాయండి. ఒక్కొక్కటి ఒక చీర కలర్ కానీ డిజైన్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ మీకు డిఫరెంట్ కలర్ కామ్
ఓ నిజమే, కలర్స్ కదా, కలర్స్ను నువ్వు కట్టుకున్న కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటే హాయిగా.
లైట్ వెయిట్ వస్తుంది.
ఇంకోటి తెలుసా, డ్రై వాష్ చేయించినా చాలా బాగుంటున్నాయి చీరలు. అసలు పోవడం అంటూ ఉండట్లా.
అవును సార్.
నా దగ్గర ఆల్రెడీ రాగానే కట్టా, రెండు సార్లు డ్రై వాష్లు అయిపోయాయి, ఇంకా బాగున్నాయి శారీస్.
బ్లౌజ్ కూడా మనకి కంప్లీట్ ప్లెయిన్ ఇస్తాడు అనమాట. ఇది One side big border వస్తుందండి, వన్ సైడ్ స్మాల్ బార్డర్ వస్తుంది మీకు.
Plain. ఈ దూ ఈ దూపియానా సిల్క్స్లో ఇంకా హై క్వాలిటీకి వెళ్ళేదే రా మ్యాంగో అండి.
బాడీలో డిజైన్ చక్కగా బాగుంటుంది.
సో రా మ్యాంగో అని పేరు పెట్టారు కానీ అంత కాస్ట్ వద్దు మాకు, చక్కగా ఈ బడ్జెట్లో చాలు, మేము అయ్యో ఆ చీర కట్టలేకపోయామే అని అనుకునే వారికి ఇవి బెస్ట్ శారీస్.
రా మ్యాంగో ఇదిగోండి ఇదిగోండి ఎల్ ఇది సేమ్ ప్రైసే మేడం.
ఇది ఎంతవరకు ఉండొచ్చు?
ఇది కూడా అంటే ఇవన్నీ ఏంటంటే ప్యూర్ రా మ్యాంగో డిజైన్స్ మనం తక్కువ డూపియానోలో మనం తక్కువ బడ్జెట్లో చేయించాం అనమాట డిజైన్స్.
మనకి దూపియానా సిల్క్లో వచ్చాయి, చేయించారు
మీకు ఇప్పుడు ఇవన్నీ ఏంటంటే ఫిఫ్టీన్ థౌజండ్ అబోవ్ వచ్చే డిజైన్స్ అనమాట ఇవన్నీ.
కదా. అవును నిజం,
చిన్న బార్డర్ వచ్చి బార్డర్లో డిజైన్ ఇస్తుంది, చిన్న డిజైను, బాడీ అంతా ఇలా డిజైన్ మీకు
అవును. ఇదే మళ్ళీ మనకు ఫిఫ్టీన్లో ప్యూర్ పట్టు బార్డర్ తోటి వస్తుందండి.
మన దగ్గరే ఉన్నాయి ఈ స్టైల్ ఆఫ్ అంతా కాస్ట్లీలో మళ్ళీ అంటే అందరికీ అందుబాటులో ఉండేటట్టు చేయిస్తున్నాం అనమాట.
అదే కదా, అవునవును. ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్
ఇప్పుడు అది కట్టలేకపోయామని చూపించినట్టు బాధపడే వారికి ఇది చక్కగా.
ఇది కట్టుకోవచ్చు. అదా
ఎందుకంటే నేను అది ఆలోచిస్తాను మా సబ్స్క్రైబర్లకి ప్యూరు చూపిస్తాను, అలాగే బడ్జెట్ రేంజ్లో చక్కటి మిడిల్ క్లాస్ వాళ్ళు కావాల్సింది నచ్చింది కొనుక్కోవడానికి వీలుగా చూపిస్తాను.
అవును. దాంట్లో ఇలా కలర్, ఇవి ఇలా కలర్స్ వస్తాయండి మీకు.
ఇది కూడా బాగుంది.
ప్రతి దాంట్లో one or two pieces colours వస్తాయి.
ఓకే ఓకే,
లైట్ కలర్స్ వస్తాయి, డార్క్ కలర్స్ వస్తాయి, పేస్టల్ వస్తాయి.
అవును. సో అది ఇవి మనకి ఫోర్ థౌజండ్ ఫోర్ నైంటీ ఫైవ్లో వస్తాయండి.
ఈ ప్యాటర్న్లో కలర్స్ ఇవన్నీ ఈ స్టైల్.
దీని తర్వాత ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్నవి చూస్తున్నాను.
ఇదిగోండి,
ఇది చాలా బాగా నచ్చింది. ఇవి కొంచెం మనకి కట్టేసిన డిజైన్స్, ఇది లేటెస్ట్ డిజైన్.
ఇది ప్రజెంట్ టూ లేటెస్ట్ అండి. ఇది చాలా లేటెస్ట్.
లేటెస్ట్
మీకు బార్డర్ కూడా గ్యాప్ బార్డర్లో కూడా బుట్టా వచ్చి బాడీ అంతా మీకు ఇలా పెయింట్ వర్క్,
సూపర్ శారీ అమ్మా, బాగుంది చక్కగా.
కలర్ కాంబో కానీ డిజైన్ కానీ.
ఇది మనకి ప్రైస్ ఎంత ఉంటుంది?
ఫోర్ ఎయిట్ నైన్ ఫైవ్ అండి, మన ఫైవ్ బిలోనే వస్తుంది.
అచ్చా,
Four eight nine five blouse.
చాలా అందంగా ఉంది. మిడిల్లో డిజిటల్ ప్రింట్ వచ్చింది బ్లౌజ్.
చాలా బాడీ అంతా ఏదో కాస్ట్లీ చీర అన్నట్టు ఉంటుందండి.
చాలా చాలా బాగుంది.
దాంట్లో ఇలా కలర్స్.
ఇది కూడా బాగుందండి. మీరు వరలక్ష్మి వ్రతానికి వెళ్తానంటే ఇలాంటివి తీసుకోవచ్చు, బాగుంది.
ఇప్పుడు బోనాల పండుగ వరలక్ష్మి వ్రతం ఉన్నాయని కొత్త స్టాక్ అంతా తెప్పించాము మనం. ఇదిగోండి దాంట్లో అది ఇందాక మనం పెద్ద బార్డర్ చూసాము, ఇది దాంట్లో చిన్న బార్డర్, ఇది కొద్దిగా చిన్న బార్డర్.
ఇది కూడా చాలా బాగుంది. Chennapatnam పట్టు చీరల అంగళ్ళలో చాలా కొత్త స్టాక్ వచ్చేసాయండి. పెళ్ళిళ్ళు వాళ్ళు రావచ్చు.
వీటిల్లో కూడా ఏంటంటే మనం టెన్ శారీస్ చూసామంటే టెన్ డిజైన్స్ అనమాట. ఒకదానికి ఒకటి డిజైన్ సంబంధం ఉండదు.
సంబంధం లేదు. అవును,
ఇప్పుడు ఇదో డిజైన్ ఒకటి వచ్చింది, ఇదో డిజైన్ అలా.
అచ్చా అట్లా.
పళ్ళు మీకు బా బ్లౌజ్ అంతా ప్లెయిన్ ఇస్తాడు.
ఇందులో మాకు కలర్స్ కొంచెం క్వాంటిటీ ఎక్కువ దొరుకుతాయా కావాలి అంటే?
దొరుకుతాయి మ్యామ్, వస్తాయి మేడం, వస్తాయి అన్నీ.
సో మీరు ఆర్డర్ హాయిగా పెట్టుకోవచ్చు అండి. క్లాత్ కూడా బాగుంది.
మీకు ఎన్ని కావాలంటే అన్నీ ఇస్తాను నేను.
మీకు నచ్చితే ధర నచ్చి ధర కూడా బాగుంది, మంచిగా ఉంది.
క్లాత్ కూడా చాలా బాగుంటుంది మీకు.
ఎందుకంటే వీళ్ళు ఫోర్ ఎయిట్ నైన్ ఫైవ్కి ఇస్తున్నారు, కొన్ని కొన్ని చోట్ల ఫైవ్ ఎయిట్ నైన్ ఫైవ్ ఆ రేంజ్ కూడా నడుస్తున్నాయి. ఒకసారి మీరు అలా గమనించుకుని ఇది తక్కువని మీకు అనిపించేస్తే వెంటనే మీరు బుక్ చేసుకోవచ్చు. కానీ డిజైన్స్లో మంచి కలర్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ డిజైన్కి వెళ్దాం.
సిల్క్ అండి, ప్యూర్
ఖాదీ సిల్క్ వస్తుంది.
ఖాదీ సిల్క్. దాంట్లో కాంతా వర్క్ అంటారు అనమాట.
అచ్చా, ఓకే.
బాడీలోనే కాంతా వర్క్ ఇది. మీకు బ్లౌజు ఇదిగోండి, పళ్ళు కూడా చక్కగా వర్క్ వస్తుంది.
శారీ అంతా వర్క్ చేసినట్టున్నారు కదా.
బార్డర్ ప్లెయిన్లో వర్క్ ఇస్తాడండి. మీకు మిడిల్లో వచ్చేటప్పుడు ఏంటంటే డిజిటల్ ప్రింట్ వచ్చి
అవును,
ఆ గ్యాప్లో వర్క్ అనమాట కంప్లీట్.
అచ్చా. ఇది కూడా బాగుంది, బాగుంది.
ఇది కూడా లైట్ వెయిట్. ఇది మనకి ఈ బడ్జెట్ వచ్చేటప్పుడు ఫైవ్ సిక్స్ నైన్ ఫైవ్ అండి, నైన్ ఫైవ్.
ఫైవ్ సిక్స్ నైన్ ఫైవ్లోనండి
బ్లౌజ్ వచ్చేటప్పుడు ఇలా బాందిని డిజైన్.
బాందినితోటి ఇచ్చారు. చాలా కూల్గా కదా, హాయిగా ఉంది శారీ.
మీకు ఏంటంటే కొన్ని శారీస్ కనపడేంత వరకు వర్క్ ఇస్తాడండి.
<laughs>
ఇది అలా కాదు, మొత్తం ఆల్ ఓవర్ కంప్లీట్ అలా వస్తుంది.
శారీ అంతా ఇచ్చారు.
శారీ మొత్తం అలా వస్తుంది. మీకు పళ్ళులో కూడా వర్క్
మెటీరియల్ కూడా బాగుందండి. కొంచెం మనకి టస్సర్ శారీలా ఉంది,
అలా ఉంది. ఖాదీ మొత్తం
కానీ చాలా బాగుంది శారీ. మెటీరియల్ కూడా చాలా బాగుంది. ఫ్యాన్సీ శారీ.
పేస్టల్, దాంట్లో ఇలా డిజైన్స్ మారుతాయి ఒకదానికి. ఇది కూడా అంతే సేమ్ డిజైన్స్ మారుతాయి. ఫ్యాబ్రిక్ అది ఇదిగో ఇలా డిజైన్స్ మారుతాయి.
డిజైన్స్ మారుతాయి. ఓకే, సేమ్ ఫ్యాబ్రిక్ కానీ మనకి డిజైన్స్ మారుతాయి. ఓకే
దీనికి ఏంటంటే పళ్ళుకి వర్క్ ఇవ్వడండి, మొత్తం ఆల్ ఓవర్ పెయింట్ ఇస్తాడు అనమాట, ప్రింట్.
ఓకే.
ఇదేంటంటే వర్క్ ఇచ్చాడు.
అచ్చా, ఇది పళ్ళు వర్క్ వచ్చింది. అట్లా మీరు చూసుకోండి, మీరు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది కాబట్టి.
ఇదిగో ఇదిగో
ఇది కూడా బాగుంది.
కలర్స్ కూడా మీరు అడిగితే చెప్పలేని రంగులు అనమాట ఇవన్నీ. పేర్లు అంత పేస్టల్ పేస్టల్ కలర్
అదే కదా, ఏమని చెప్తాం, <laughs> పేస్టల్ షేడ్స్ అనేయాలి అంతే.
అంతే.
ఆ పేరు పెట్టి బతికించారు.
దాంట్లో ఇదిగో ఇది ఈ కలర్ చాలా బాగుంటుందండి.
ఇది బాగుంది మళ్ళీ కలర్ కదా, ఇది చాలా బాగుంది కూల్గా.
ఈ కలర్ కూడా అందరికీ బాగుంటుంది. రైట్
సపోటా కలర్లోకి వస్తుంది, లైట్ సపోటా కలర్.
రైట్ పళ్ళు మొత్తం
కూల్గా ఉంది చీర. టస్సర్ శారీస్లో ఉన్నాయండి ఇవి, బాగున్నాయి చీరలు.
ఫీల్ కూడా అలాగే ఉంటుంది మేము కడితే. చాలా కంఫర్ట్గా ఉంటాయి, చాలా లైట్ వెయిట్ అనమాట. మీరు పట్టుకుంటే వెయిట్ ఉండదు, చాలా వెయిట్లెస్.
చాలా బాగుంది. తర్వాత ఇదంతా ఎంబ్రాయిడరీ ఇచ్చారు.
డిజైన్ కూడా చాలా బాగుంటుంది మీకు.
అవును, దీనికి ప్లెయిన్ బ్లౌజ్.
దీనికి ప్లెయిన్ ఇచ్చాడు
బ్లౌజ్ అయితే అసలు ప్యూర్ టస్సర్లానే ఉంది, ఎంత బాగుందో. కొత్త ఫ్యాబ్రిక్ ఇది, బాగుందండి.
కాదు, బ్లౌజ్ ఇదే ఇచ్చాడు, ప్రింటే ఇచ్చాడు మ్యామ్, ప్రింటే ఇచ్చాడు.
క్లాత్ కూడా. అచ్చా, బ్లౌజ్ ఇది ఇచ్చారు ప్రింట్ది. ఈ ప్లెయిన్ కుచ్చుల్లో వస్తుంది, కట్టు చెంగు.
ఇదేంటంటే కట్టు చెంగు, ఇది మనకి కట్టు చెంగు. బ్లౌజ్ ఇదే ఇచ్చాడు ప్రింట్,
ఎంత బాగుందో, డిజైనర్ బ్లౌజ్లో వచ్చింది.
డిజైనర్ బ్లౌజ్. అంటే బ్లౌజెస్ కూడా ఏంటంటే ఎక్కువ బడ్జెట్ లేకుండా మీకు బడ్జెట్లో వచ్చేటట్టు బ్లౌజ్ కూడా మనం ప్లాన్ చేసాం అనమాట.
అవును, ఇందులో కలర్స్ ఉంటే ఇట్లా పెట్టేసాయండి. అవును,
అంటే శారీ ఒక ఐదు వేలు అయిందనుకో, బ్లౌజ్కి మూడు నాలుగు వేలు ఖర్చు పెడుతున్నారు.
అదే కదా, అలా అక్కర్లేకుండా ఈ డిజైనర్ బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు.
అలా కాకుండా దీంట్లో ఈ డిజైన్ బ్లౌజ్ యూజ్ చేసుకునేటట్టు మనం తయారు చేసాం అనమాట.
అవును,
ఇదిగోండి దాంట్లో దాంట్లో ఇలా డిజైన్స్, ఇదొక కలర్,
ఈ కలర్ కూడా బాగుందండి. అన్నీ కూడా పేస్టల్ షేడ్స్, కలర్స్ బాగున్నాయి.
అన్ని పేస్టల్ కలర్స్.
మీకు ఏదైనా నచ్చేస్తే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
మీకు వేసి
పట్టుతో పాటు ఫ్యాన్సీలో కూడా కొత్త వెరైటీస్ వచ్చేసాయి.
నేను వేసిన ఫైవ్ శారీస్లో మీరు ఏ కలర్ కూడా తీయలేరు, అలాంటి కలర్స్ అనమాట.
అదే కదా, ఏ కలర్కి ఆ కలర్ బాగున్నాయి.
అన్ని కలర్స్ దేనికి దానికి అనమాట, దేనికి దాని డిజైన్స్ అనమాట.
<laughs> అవును
డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్.
అవును. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
ఇది వచ్చేటప్పుడు ఫ్యాబ్రిక్ రా సిల్క్ అండి, ఆప్లిక్ వర్క్ వస్తుంది మనకి.
అచ్చా, రా సిల్క్ మీద మనకి ఆప్లిక్ వర్క్ చేశారు.
రా సిల్క్లోనే మొత్తం కింద బార్డర్ అంతా ఆప్లిక్ స్టైల్ ఇస్తాడు.
ఒకసారి ఓపెన్ చేయండి.
బాడీ అంతా ఏంటంటే ఇలా మనకి కాతా వర్క్ స్టైల్ వస్తుంది. ఇది
బాగుంది, ఇది కూడా కొంచెం క్లాస్గా ఉంది శారీ కదా.
చాలా క్లాస్గా ఉంటుంది, లైట్ వెయిట్. Three four budget కూడా మనకి చాలా త్రీ ఫోర్ నైన్ ఫైవ్ అండి, మంచి బడ్జెట్ అనమాట ఇది.
ఈ border అంత ఆహా త్రీ ఫోర్ బాగుంది.
నైన్ ఫైవ్
మూడు వేల నాలుగు వందల తొంభై ఐదులో మంచి ఫ్యాన్సీ శారీ.
రెండు వందల తొంభై ఐదు. బ్లౌజ్ కూడా ఇలా బుటీ స్టైల్ ఇచ్చామన్నమాట, మరీ ప్లెయిన్ కాకుండా బ్లౌజ్ బుటీ
ప్లస్ ఫ్యాబ్రిక్ కూడా మనకి రా సిల్క్ అండి, రా సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
రా సిల్క్
ఇందులోనే మనం ప్యూర్కి వెళ్ళిపోతే పదిహేను వేలు పద్దెనిమిది అలా ఉంటాయి ఈ టిష్యూ యాప్లిక్ వర్క్వి.
అంతే.
అలా కాకుండా మన ఫ్యాన్సీలో చక్కగా కుదురుగా మనకు కావాల్సిన బడ్జెట్.
దీంట్లో కూడా ఇలా కలర్స్ డిజైన్స్ మనకేంటంటే ఒక్కోటి ఒక్కో డిజైన్.
ఈ కలర్ కూడా బాగుంది.
ఇది కూడా గ్రే చాలా బాగుంటుంది కలర్.
అవును, ఓకే, ఇది కూడా బాగుంది.
ఇది ఈ కలర్స్ ఏంటంటే అండి ఎవరికైనా మనకి బ్లాక్ ఉన్నా వైట్ ఉన్నా చామంచాయ ఉన్నా ఎలా ఉన్నా ఎవరికైనా సూటబుల్ కలర్స్ అనమాట ఇవి.
సూట్ అవుతాయి. ఏ స్కిన్ టోన్కైనా బాగుంటుంది.
స్కిన్ కోన్
చిన్నపిల్లలు కట్టచ్చు, మనము కట్టచ్చు, ఎవరైనా కట్టచ్చు అండి.
దాంట్లోనే ఇప్పుడు ఇంకో ఫ్యాబ్రిక్ అండి, మనం
అచ్చా, కొంచెం టిష్యూ యాడ్ అయినట్టుంది.
టిష్యూలోనే మనకేంటంటే కంప్లీట్ వర్క్ వస్తుంది.
ఓ శారీ అంతా
శారీ మొత్తం కంప్లీట్ వర్క్. ఆల్రెడీ ఏంటంటే శారీలో
ఇది కూడా రా సిల్కే, కానీ దాని టిష్యూ యాడ్ అయింది, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది.
ప్లస్ ఏంటంటే శారీలో కూడా క్లోజ్గా చూస్తే ఎంబోజ్ డిజైన్ ఉంటుందండి.
అచ్చా, శారీలో కూడా ఉన్నట్టుంది.
శారీలో కూడా ఎంబోజ్ డిజైన్ వచ్చి మీకు బాడీ అంతా ఇలా వర్క్ వస్తుంది.
అవును.
కింద స్కాలప్ స్టైల్ డిజైన్, కడ్డీ బార్డర్ వచ్చేటప్పుడు.
బ్లౌజ్ ఎలా వచ్చింది?
బ్లౌజ్ వచ్చేటప్పుడు ఇలా ప్లెయిన్ ఇచ్చామండి, ఇలా ప్లెయిన్ అంటే బాడీ అంతా హెవీ ఉంది కాబట్టి బ్లౌజ్ కూడా సింపుల్గా ఇస్తేనే దాని లుక్ తెలుస్తుంది.
అచ్చా, రా సిల్క్ ప్లెయిన్ వచ్చింది. అవును. ఎంతవరకు ఉండొచ్చు ఇవి?
దీని ప్రైస్ వచ్చేటప్పటికి thirty six nine five.
Thirty six బాగుంది. మూడు వేల ఆరు వందల తొంభై ఐదు రూపాయలు అండి.
ఇదిగోండి తొంభై ఐదు.
Three thousand six ninety five ఉంది. ఇదే ప్యూర్ అంటే ఇంచుమించు ఇప్పుడు చీరలన్నీ ఎలా ఉన్నాయంటే మనకి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్లు వస్తాయి ఫిఫ్టీన్ వాటిలో, టెన్ దాటాక.
అవును,
ఆ డిజైన్స్ని మన బడ్జెట్లో మాకు పట్టుకొచ్చారు.
మన మన ఫైవ్ బిలో ఆ స్టైల్లో. ఇదిగోండి దాంట్లో ఇదొక కలర్. ఇదేంటంటే సెల్ఫ్ థ్రెడ్ ఇచ్చాడు, ఇది కాంట్రాస్ట్ థ్రెడ్ ఇస్తాడు శారీలో.
కాంట్రాస్ట్ ఇచ్చారు, బాగుంది ఇది కూడా.
ఇవి కూడా కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్.
మంచి బడ్జెటే కాబట్టి హాయిగా వర్క్ చేసేవారు, పిల్లలు అలా ఎవరికి కావాలన్నా మీరు బుక్ చేసుకోవచ్చు.
ఏంటంటే బరువు ఉండవండి, తేలిగ్గా ఉంటాయి, అందరికీ బాగుంటాయి. ఇదిగోండి లైట్ లెమన్ కలర్,
ఇది కూడా బాగుంది,
చాలా బాగుంటాయి కలర్స్. ఒకదానికి మించింది ఒకటి కలర్స్ కూడా.
మంచి కదా, మంచి లెమన్ ఎల్లో కలర్ బాగుంది.
ఇదిగోండి బ్లౌజ్ ప్లెయిన్ స్ట్రైప్ ఇస్తాడు మీకు.
బ్లౌజ్ చాలా బాగుంది,
దీనిలో కూడా అంటే పళ్ళు స్ట్రైప్ ఇచ్చాం, బాడీ అంతా హెవీ వర్క్ ఇచ్చాం మనం.
అదే కదా బాగా ఇచ్చారు.
ఇంకో మోడల్కి వెళ్దాం.
ఇంకొక వెరైటీ.
ఇది చాలా బడ్జెట్, తక్కువ బడ్జెట్ మేడం. ఇది డిజిటల్ ప్రింట్, క్లాత్ కూడా చాలా లైట్ వెయిట్.
క్లాత్ బాగుంది.
కింద బార్డర్ స్టైల్ అంతా వర్క్ వస్తుంది మనకి,
సో రెండు వైపులా కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చారు.
ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చి శారీ మొత్తం ఇలా ప్రింటింగ్ అనమాట, digital printing.
okay.
Plus blouse,
Blouse బాగుంది.
బ్లౌజ్ కూడా డిజైన్ ప్రింటింగ్ ఇచ్చాం అనమాట. ఇదిగోండి పళ్ళు చీర.
ఓకే.
దీని బడ్జెట్ కూడా ఏంటంటే మనకి టూ నైన్ నైన్ ఫైవ్ ఆ range.
Two nine nine five.
దాంట్లో కూడా కలర్స్ వస్తాయి మనకి, నెంబర్ ఆఫ్ కలర్స్ వస్తాయి. ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా కొత్తదండి. ఇది క్రేప్ అనమాట, ప్యూర్ క్రేప్.
అచ్చా, ఇదే ఫ్యాబ్రిక్ వేరు, ఇది వేరు.
అంటే ఈ ఫ్యాబ్రిక్ వేరు, అంటే టిష్యూ వస్తుంది, ఇదేంటంటే ఫాలింగ్ వస్తుంది.
ఓకే.
అదే మన క్రేప్, మష్రూమ్ క్రేప్స్ అలా అంటున్నారు, ఆ స్టైల్లోనే ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది
ఫాలింగ్ క్రేప్లా ఉంది, అలా వస్తుంది. ఫ్యాబ్రిక్ బాగుంది. ఇప్పుడు ఇవి ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకి, చిన్న చిన్నగా బర్త్డే పార్టీస్కి అట్లా కట్టుకోవాలనుకునే పిల్లలకి అండి, ముఖ్యంగా మా ఏజ్ కాదు కానీ ఒక ఫార్టీ లోపల ఉన్న పిల్లలు ఎవరికి కావాలన్నా మీరు హాయిగా డిసైడ్ చేసుకుని తీసుకోవచ్చు.
పిల్లలు. ఇప్పుడు ఏంటంటే కొద్దిగా బార్డర్స్ కూడా చిన్నవి అడుగుతున్నారు.
బాగుంది.
ఫాలింగ్ ఫ్యాబ్రిక్, ఇలా రెయిన్బో కలర్స్, టైనీ మోడల్స్, పళ్ళు,
అచ్చా, బాగుంది ఇది. బ్లౌజ్ ఎలా వచ్చిందండి?
బాడీ అంతా బ్లౌజ్ టిష్యూ బుట్టా ఇస్తామండి.
ఇలా టిష్యూ బ్లౌజ్ బాగుంది కదా శారీ. ఎంతవరకు ఉంది ఇది?
Three three six nine five,
Three three nine five అంతేనా?
thirty three nine five.
మీరు విజయవాడ మా మీ ఊరు వెళ్ళడం మానేసి ఇక్కడికి వచ్చేసేయండి. చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, బాగున్నాయి.
ఇదిగోండి చాలా
ఇవి ఇందులో కలర్స్ దొరుకుతాయి?
కలర్స్ ఉన్నాయండి, త్రీ ఫోర్ కలర్స్ వస్తాయి మనకి.
అచ్చా అచ్చా. ఇప్పుడు అంటే మేము ఇంకా అన్ని వెరైటీస్ చూపించాలి కాబట్టి కలర్స్ జోలికి వెళ్ళటం లేదు. మీకు ఒకవేళ కావాలంటే పిక్ పెట్టండి, మీకు చూపిస్తారు.
కలర్స్ పిక్స్ ఉన్నాయి, మీకు ఇస్తాను. మీకు చక్కగా బార్డర్ కూడా పెద్దది కాదండి, చిన్న బార్డర్.
ఈ చీర బాగుంది, మంచిగా ఉంది,
ప్లస్ ఏంటంటే ఇది క్లాత్ మీరు వాష్ చేసుకున్న ఏమవుతుంది, వాషబుల్ అనమాట ఇది.
ఏం కాదు మనకి, ఎందుకంటే ప్యూర్ క్రేప్ శారీ స్టైల్లో ఉంది.
అది
మనకి మైసూరు సిల్క్ అనొచ్చు, అలా ఉంది. బ్లౌజ్ హైలైట్ అయింది దీనికి.
వర్క్ కూడా చాలా బాగుంటుంది, వర్క్ కూడా క్లాస్ వర్క్.
ఈ బ్లౌజు మంచిగా హైలైట్ అయింది.
బ్లౌజ్
పిల్లలు ఏమైనా డిజైనర్ ప్యాటర్న్ పెట్టించుకుని అట్లా కుట్టించుకుంటే మంచి బ్లౌజ్.
కస్టమర్స్ కూడా ఏంటంటే చీర మూడు వేలు అయితే బ్లౌజ్ ఐదు వేలు అవుతుందండి అంటున్నారండి.
అదే కదా,
అందుకే ఏంటంటే బ్లౌజ్ కాంటెస్ట్ కూడా మార్చేసాం మేము, అందుబాటులో ఉండేటట్టు అలా కొద్ది డిజైనర్ బ్లౌజ్ టచ్ ఇచ్చామన్నమాట.
బాగుంది. కొంచెం డిజైనర్ బ్లౌజ్ లాగా బాగుంది. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా కంఫర్ట్గా ఉంటుందండి. టిష్యూ జిమ్మిచూ అంటారు ఇది.
జిమ్మిచో ఏదో అంటారు అదా ఇది?
కానీ జిమ్మిచూలో కూడా ఏంటంటే నుంచొని ఉంటాయి ఇవి, నుంచొని ఉండదండి.
జిమ్మిచో ఏదో ఆ పేరు ఏమిటో అసలు.
మనం ఫిల్స్ పెట్టినా సరే నుంచొని ఉంటాయి, ఇలా ఉండదు, ఫాలింగ్ ఉంటుంది ఫ్యాబ్రిక్.
ఆహాహా.
ఇది మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్ అనమాట శారీ మొత్తం.
ఓ బాగా క్రేజే జిమ్మిచో చీరలు, జిమ్మిచో చీరలు పిల్లలందరికీ బాగా ఇష్టం.
చాలా ఇప్పుడు ఏంటంటే అందరూ
ప్లస్ లెహంగాలకు కూడా బాగుంటాయి ఇవి. అవును,
మొత్తం వర్క్.
బాగుంది.
దీని ప్రైజెస్ కూడా ఏంటంటే మనకి త్రీ దగ్గర నుంచి ఫోర్ థౌజండ్ లోపు వస్తాయి. అంటే వర్క్ని బట్టి ప్రైస్ మారుతుంది మీకు,
అచ్చా, పెరుగుతుంది. ఇప్పుడు ఇది డాన్సింగ్ డాల్స్ స్టైల్.
అది
ఇదేమో చక్కగా దండం మీద వేసుకుంటే ఒక తీగ కట్టుకుంటే దాని మీద పక్షులు వాళ్తాయి కదా, కరెంట్ తీగ మీద, ఆ స్టైల్
ఆ స్టైల్ అనమాట.
బాగుంది. ఇది కూడా డిజైన్ బాగా ఇచ్చారు.
ప్రకృతిని చూసే డిజైన్స్ కూడా తయారు చేస్తున్నారండి.
మంచి పార్టీ వేర్ శారీ, బాగుంది.
చాలా బాగున్నాయి.
దాంట్లో ఇలా కలర్స్, ఇలా డిజైన్స్, ఒక్కోటి ఒక్కో ప్యాటర్న్ లైన్స్.
ఇది లైన్ మంచి లైట్ కలర్ ఫ్లోరల్ వచ్చింది బాగా.
దీంట్లో కూడా అంటే కింద ఫ్లోర్లో వచ్చి కింద స్కాలప్ టైప్ ఇస్తాడండి బార్డర్. కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మీకు ఇలా లైట్ కాదు డార్క్ కాదు, అందరూ కట్టుకునేటట్టు.
బాగుంది, చక్కగా లేస్ బార్డరు మంచిగా వచ్చింది.
పెళ్లి కూతురు అనేటప్పటికి నాలుగైదు శారీస్ ఐదారు శారీస్ తీస్తారండి.
అంతే కదా, పట్టు చీర తీసాక ఓ చిన్న చీర.
మోడల్కి ఒక్కొక్కటి ఒక్కొక్కటి కంపల్సరీ ఈ టైప్ ఆఫ్ ఆ టైప్ ఆఫ్ అన్నీ పెళ్లి కూతురు కంపల్సరీ ఈ టైప్ అన్నీ తీస్తాం అన్నమాట.
ఇందులో కలర్స్ కూడా దొరుకుతాయండి, వచ్చాయి కొత్తగా కలెక్షన్ వచ్చింది.
కలర్స్ దొరుకుతాయి.
ఇక నెక్స్ట్ మనం టస్సర్ జార్జెట్ చూడబోతున్నాం. ఇవి బాగా క్లిక్ అయిన శారీస్.
టసర్ జార్జెట్
ఎంత ధర ఉందమ్మా?
త్రీ ఫోర్ నైన్ ఫైవ్ దగ్గర నుంచి ఫోర్ థౌసండ్ దాకా. అంటే దీంట్లో కూడా ఏంటంటే సింపుల్ వర్క్ బట్టి వీవింగ్ బట్టి అండి ఇవన్నీ
అంటే వీవింగ్ దాన్ని బట్టి మారుతాయి. అసలు నేను ఈ చీరలు టస్సర్ జార్జెట్ పేరు పెట్టిందే నేనండి, మామూలుగా ఇది వేరే పేరు.
వేరు.
ఎందుకు పెట్టానంటే ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ జార్జెట్ ఇరవై నుంచి ఇరవై ఐదు ముప్పై అలా ఉంటాయి.
ముప్పై దాకా ఉన్నాయి.
సేమ్ వాడు ఏం చేశారంటే ఫ్యాన్సీలో ఆల్మోస్ట్ ఆ ఫ్యాబ్రిక్లా ఇచ్చారు. నా దగ్గర మూడు శారీస్ ఉన్నాయండి.
టచ్ అదేనండి సేమ్ అంతే. ఈ లైన్స్ దానికి ఉంటాయి, అలాగే లాగేసాడు అనమాట వీవర్.
అంతే అలాగే ఇచ్చారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే కట్టినా కంఫర్టబుల్. నా జర్నీస్కి ఇవే చీరలు తెలుసా, నేను ఎంత లాంగ్ జర్నీ చేసినా ఈ చీరలు పెట్టుకుంటానండి.
చాలా బాగుంటుందండి, విసుగు అనిపించదు మీకు.
ఇవి మీకు త్రీ ఫోర్ నుంచి త్రీ ఎయిట్ వరకు ఉన్నాయండి.
ఎందుకంటే నైన్ అంతే మేడం.
ఇది ఎంత బాగుందో శారీ మళ్ళీ.
ఇదిగోండి బ్లౌజ్ కూడా మీకు లైన్స్ ఇలా.
బ్లౌజ్ ఇందులో బాగా ఇచ్చారు. మేమేమో ప్లెయిన్లో వచ్చి పిచ్చికొచ్చినోడు కొనేసాం, ఇప్పుడేమో మంచి బ్లౌజులు వచ్చాయి.
ఇప్పుడు బ్లౌజ్ చెప్తున్నా కదా మేడం, ఇదంతా ఏంటంటే బ్లౌజ్ కాన్సెప్ట్ మీదే వెళ్తున్నాం అనమాట మనం.
బ్లౌజ్ బాగా ఇచ్చారు. ఎంత బాగుందో ఈ శారీ, బ్యూటిఫుల్ శారీ. ఇది మీకు three thousand eight ninety five.
Three five దీంట్లో కూడా మీకు కలర్స్ వస్తాయి.
బాగుంది.
ఇలా కింద స్కాలప్ డిజైన్ వీవింగ్ని బట్టి ప్రైస్ వస్తుంది.
అది వీవింగ్ని బట్టి మన ప్రైస్ మారుతుంది.
ఇప్పుడు ఇదంటే స్కాలప్ డిజైన్ అంటారు, అది మనకి అది పైథాన్ స్టైల్ వస్తుంది.
స్కాలప్ చేశారు,
నెమలి కంఠం కలర్, ఇది గ్రీన్.
నెమలికంఠం కలర్. ఇవి బాగుంటాయండి. మీరు ఎవరైనా అబ్బో రెడ్ తోపు ఇంకా
కంఫర్ట్గా ఉంటే మీరు అన్నట్టుగా ఏంటంటే జర్నీ కట్టుకొని వెళ్తున్నారు మేడం గారు అంటే అది దాంట్లో ఎంత కంఫర్ట్ ఉంటుందో మీరే ఆలోచించాలి.
అంతే కదా, అంతే. అది కరెక్ట్ మాట మస్తాన్ గారు చెప్పింది. నిజంగా కూడా ఫ్యాబ్రిక్ కంఫర్ట్ లేకపోతే కట్టలేరండి. నేను మీరు ఎన్ని డబ్బులు ఇచ్చినా కట్టలేను అది.
కట్టలేము కదండి, కట్టలేము.
కానీ ఇవి జర్నీస్కి కట్టి మొత్తం అలా తిరిగి వచ్చే వరకు కూడా అలా ఉంటాను, చాలా బాగా ఇది అవుతాయండి.
ఇదిగో రెడ్,
ఇంక ఇది మాటలు లేవు, మాట్లాడకూడా లేవు, అలా ఉంది ఇది.
దాంట్లో కొద్ది హెవీ వర్క్, మాట్లాడుకోవడానికే లేదు, అందుకే నేనేం మాట్లాడట్లేదు.
బాగుంది బాగుంది మస్తాన్ గారు బాగా చెప్పారు.
ఇదిగో
ఇది ఎంత ఉంది ప్రైస్?
ఇది కూడా
సూపర్ శారీ అసలు, బ్యూటిఫుల్.
మ్యాక్సిమం అంతే ప్రైస్ ఉంటాయి మ్యామ్, ఇవన్నీ త్రీ ఎయిట్ ఆ ప్రైస్ ఉంటుంది.
ఉండొచ్చు, ఎందుకంటే ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చింది, బ్లౌజ్ మంచి డిజైనర్ బ్లౌజ్, త్రీ ఎయిట్, కానీ మంచి ప్రైస్ అండి.
ఇదిగో బ్లౌజ్ అంతే ప్రైస్, అంతే అంతే మ్యాక్సిమం.
ఇప్పుడు చాలా వరకు ఈ చీరలు four nine nine four thousand nine eight five ఆ రేంజ్ ఇస్తున్నారు. ఎందుకు అని అంటే ఇది వీవింగ్ వచ్చిందని అది ఇది అంటారు.
వీవింగ్ వర్క్ కానీ
చెన్నాపట్నంలో మనకి తక్కువ ఎందుకు వచ్చింది అని అంటే వీళ్ళు బల్క్గా ఒకేసారి రెండు వందలు అలా తీసుకుంటారు. సో మనకి బెస్ట్ ప్రైస్ ఇవ్వగలుగుతారు.
బల్క్ పర్చేస్ అండి, అది బల్క్ పర్చేస్ మంది అంత కాన్సెప్ట్ కూడా మనం కొన్ని ఇస్తాం అన్నమాట. ఇదిగోండి శారీ,
మీకు నచ్చేస్తే మంచి ధర అండి. వరలక్ష్మి సూపర్ శారీ, కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు, అంత బాగుంది శారీ.
దాంట్లో light light apple green, ఇది Apple green మనకి ఇప్పుడు apple green, light apple green అంతే.
Lemon yellow, apple green, light apple, green apple ఉంటుంది కదా, అది కలర్.
అది అలాగే స్టైల్ ఉంటుంది,
ఇది సూపర్ శారీ, ఎంత బాగుందో అసలు.
క్లాస్గా ఉంటుంది మేడం.
టసర్ జార్జెట్లో మళ్ళీ ఒకటి కొనుక్కుంటానండి, బాగున్నాయి. బాగుంది. అంటే చిన్న ఫంక్షన్స్కి చాలా చాలా బాగుంటాయి. వాష్ చేసిన పాడ ఎందుకు ఇంత వీళ్ళకు నేను ఈ చీరలు ఎక్కడ షూట్ చేసినా ఎందుకు బాగా చెప్తానంటే, నేను కట్టాను తర్వాత దీన్ని వాష్ చేసుకుని మీరు ఎక్కడ ఆరేసేసుకోండి, మళ్ళీ మంచిగా ఉంటుంది చీర.
వర్క్ కూడా చూసారా మీకు అంత కాస్ట్లీ వర్క్లా ఉంటుంది ఇది.
అవును
ఇప్పుడు ఏంటంటే కొన్ని శారీస్ ఏమైనా ఏంటంటే పర్సన్ బట్టి క్యాలిక్యులేషన్ వేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఇది మీరు కట్టారనుకుంటే ట్వంటీ థౌసండ్ అనుకుంటారు, మీడియం పీపుల్స్ కడితే మీడియం శారీ అండి.
అవును
ఇది మీరు కట్టుకోండి ట్వంటీ థౌసండ్ కట్టారు నాగేశ్వరి గారు అనుకుంటారు.
అదే అంటున్నా కదా, ప్యూర్ టసర్ జార్జెట్ కట్టినట్టే వస్తుంది.
అలా ప్యూర్ లాగే ఉంటుంది, టసర్ జార్జెట్ అలాగే వస్తుంది.
అదండి నిజంగా అబ్బాయి చెప్పిన పాయింట్. నో
అదేంటంటే అలాగే వర్క్ కూడా మీకు అలాగే వస్తుంది, కింద వర్క్ కానీ ప్యూర్ లాగే ఉంటుంది టచ్.
అదే ఇంచుమించు ప్యూర్కి ఇచ్చినట్టే ఇచ్చారు. ఇది మనం మంచిగా బ్లౌజ్ నేను అన్నీ కూడా హై నెక్లు కుట్టించుకున్నానండి. మూడు చీరలు నాలుగు చీరలు బ్లాక్తో కలిపి నాకు నాలుగు చీరలు ఉన్నాయి. నాకు షూటింగ్లు కట్టట్లేదు.
ఇప్పుడు ఇది ఒకటి ఏదో ఒకటి తీసుకోవాలి మీరు ఈ డిజైన్స్లో.
ఇది ఇది
ఇదిగోండి ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది.
దీనికి చక్కటి బీడ్స్ మ్యాచింగ్ చేసేసావు అనుకో, నువ్వు ట్వంటీ ఫైవ్ థౌసండ్ శారీ కట్టినట్టే.
అంతే పర్సన్స్.
భోజనాల టైంకి ఇలాంటివి బాగుంటాయి.
ఇదిగోండి వర్క్ కూడా చాలా బాగుంటుంది మీకు కింద.
సో నువ్వు ఇలాంటిది ఒకటి తీసుకోవచ్చు హాయిగా. తీసుకున్నాక లాస్ట్లో కూడా చూపిస్తానండి మా ఫ్రెండ్ కొన్నవన్నీ కూడా.
అలాగే క్లాత్ అలాగే ఇదిగోండి కలర్,
సో ఇది ఒక మంచి కలర్, చాలా బాగుంది. టస్సర్ జార్జెట్లు అయితే చాలా మంచి కలర్స్ వచ్చేసాయండి. మీరు కావాలనుకునేవారు స్టోర్ని విజిట్ చేయొచ్చు, లేదా ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇదిగోండి Paithani style. నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్. మీకు గమనించారో లేదో నేను పది శారీస్ వేస్తే పది డిజైన్స్ ఒకేలా లేవు, అన్ని డిజైన్స్ డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి.
ఒకలా. ఇది Paithani design.
Design border style
ఇదైతే ఫస్ట్ ఇలాగే రిలీజ్ అయినప్పుడు నేను ఇది చూసి టస్సర్ జార్జెట్ అంతే అప్పుడు పేరు పెట్టుకున్నా దీనికి. ఎందుకంటే మన ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ శారీ అండి, మీకు అదే చీర ఇదే లుక్ అంతే, ఫ్యాబ్రిక్ మంచిగా ఇచ్చారు.
చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్, మీకు కంఫర్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్.
ఓ చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్ అంతా కూడా బాగా వచ్చింది.
కలర్ కూడా చాలా కలర్ బ్యూటిఫుల్ కలర్ అండి. అంటే అలా డా దీంట్లో ఏంటంటే స్పెషల్ అండి, మీకు డార్క్ దొరుకుతుంది, లైట్ దొరుకుతుంది ఈ ఫ్యాబ్రిక్లో.
ఇలా ఇలా పట్టుకోండి అలా వీడియోలో.
ఇప్పుడు డార్క్ వెళ్ళామనుకోండి రెడ్ నెమలి కంఠం కలర్, లైట్కి వెళ్ళామనుకోండి ఇలా పేస్టల్ కలర్స్.
అవును, రెడ్కి వెళ్ళిపోవచ్చు, లైట్కి వెళ్తే దీనికి వెళ్ళిపోవచ్చు.
దీంట్లో రెండు రకాలుగా ఉంటాయన్నమాట, ఎవరికి ఏది కావాలంటే దొరుకుద్ది.
అవును, అది ఆ ప్రకారంగా మీరు ప్లాన్ చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ శారీస్ చూద్దాం.
మష్రూమ్ క్రేప్ అండి ఇది. అంటే అందరూ ఏంటంటే ఈ మధ్యన డోలా డోలా ఫేమస్ అయిపోయింది, అది అయిపోయిందండి డోలా.
మష్రూమ్ క్రేప్,
ఇది మష్రూమ్, మష్రూమ్లో కలంకారీ స్టైల్.
ఎందుకంటే డోలాలు ఒకటి మష్రూమ్ బాగా మన్నుతున్నాయి. వాష్ చేసేసుకున్నా మనం చీర పాడవట్లేదండి.
ఇది కూడా అలాగే ఉంటుందండి, ఇంకా దీనికన్నా బెస్ట్ ఇది.
అవును
ప్లస్ ఏంటంటే మీరు దీంట్లో బాడీలో చెక్ వచ్చి మిడిల్లో కలంకారీ స్టైల్ ఇస్తాడు అనమాట డిజైన్స్.
అవును, అలా వస్తున్నాయి.
దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ colours,
క్లాత్ బాగుంటుంది, ప్లస్ వీటికి బ్లౌజులు ఇలా చక్కగా వస్తున్నాయండి.
printed blouses.
ఎంత బాగుంటున్నాయో శారీస్ కదా.
ఇదిగోండి దాంట్లో కూడా చూడండి కలర్స్, ఇలా కలర్.
లైట్ కలర్ అది కూడా బాగుంది. ఎంతవరకు ప్రైస్ ఉంది?
ఇవి వచ్చేటప్పటికి టూ ఫైవ్ నైన్ ఫైవ్ అండి, తక్కువ ఈ ప్రైస్.
అంతే తక్కువ అండి, టూ ఫైవ్ నైన్ ఫైవ్. చక్కగా చెక్స్ వచ్చాయి, క్వాలిటీ కూడా బాగుంది.
క్వాలిటీ బాగుంటుంది.
ఇవి మళ్ళీ జర్నీస్కి మీ ఇష్టం ఎలా కట్టండి, హాయిగా ఉంటాయి.
మీకు ఎలా కట్టినా అలా మీకు ఇసుకు పుట్టి తీయాల్సిందే చీర.
ఇది బ్లౌజ్ కలర్ కూడా బాగుంది, లైట్ కలర్.
ఇదిగోండి బ్లౌజ్, మిడిల్లో ఏంటంటే ఇలా కలంకారీ స్టైల్, మిడిల్లో కలంకారీ దాంట్లోనే
అచ్చా, మిడిల్లో కలంకారీ వస్తుంది. ఇవి వర్క్ చేసేవారు డైలీ వెళ్ళే వాళ్ళు మీరు కట్టుకోవాలనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చండి. ఇవి కూడా బాగున్నాయి, చాలా బాగుంది.
ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఏంటంటే కింద పైన డిజైనింగ్ అండి, మిడిల్లో వేరే డిజైన్ ఇస్తాడు ఈ శారీకి.
అవును, ఇది వెరైటీగా వచ్చింది కదా,
వెరైటీ డిఫరెంట్ డిఫరెంట్ అనమాట.
చాలా బాగా వచ్చింది.
చీర కూడా చక్కగా చాలా బాగుంటుంది. ఇదంతా డిజైన్ ఒకటి, ఈ డిజైన్ ఒకటి. మనకి
బాగుంది.
బ్లౌజ్ మొత్తం మనం ప్లెయిన్ ఇచ్చామండి ఇలా బుటీ స్టైల్.
అవును, స్టైల్
ఎందుకంటే బ్లౌజ్ హైలైట్ అయిపోయి చీర హైలైట్ అయిపోతే యూనిఫామ్ అయిపోతుంది, తెలియదు దానికి అందం తెలియాలంటే బ్లౌజ్ డల్ చేయాలి వీటికి.
బాగోదు, అందం ఇవ్వదు. అవును, చాలా బాగుంది.
దాంట్లో ఇలా డిజైన్స్.
డోలా కట్టి కట్టి బోర్ అయిపోయిన వారికి మష్రూ సిల్క్ బాగుంటుందండి.
ఇప్పుడు ఇది ఫ్యాబ్రిక్,
ఇంకా డోలా అయిపోయింది, ఇప్పుడు ఇది ఫ్యాషన్.
ఈ ఫ్యాబ్రిక్ లేటెస్ట్ అనమాట.
అది డోలా ఏంటంటే ఫస్ట్లో ఇలా మంచి క్వాలిటీ వచ్చి తర్వాత చీప్ క్వాలిటీలోకి వచ్చేసిన తర్వాత కొన్ని కొన్ని శారీస్ ఆ అందం పోయింది.
ఇదిగోండి
ఇప్పుడు మష్రూ దీనికి వెళ్ళండి, మీకు ఆఫీస్ వేర్గా చాలా చాలా బాగుంటాయి ఇవి.
చూసారా కలర్ డిజైన్,
వర్షాకాలం కాబట్టి తడిసిపోయినా తొందరగా ఆరుతాయి ఆ కదా.
ఒంటి మీద ఆరిపోద్ది.
క్లాత్ కూడా మీకు ఏం పాడవదు, మళ్ళీ ఇంటికి వచ్చి ఆరవేసుకుని మళ్ళీ నెక్స్ట్ డే కట్టుకుని వెళ్ళిపోవచ్చు.
ఇదిగోండి కట్టుకోవచ్చు.
అలాగే అబ్రాడ్ పిల్లల దగ్గరికి వెళ్ళే వాళ్ళు ఇలాంటివి పట్టుకెళ్ళిపోండి హాయిగా, మీకు తేలిగ్గా ఉంటుంది.
కలర్స్ కూడా మొత్తం డిఫరెంట్, light dark pastel colours.
ఇది కూడా బాగుంది, మంచి లైట్ Colour, ఒక కంచి బోర్డరు, చాలా బాగున్నాయి శారీస్.
ఇదేంటంటే బాడీలోనే సెల్ఫ్ డిజైనింగ్ అండి, సెల్ఫ్ డిజైన్,
చెక్స్లా వచ్చి సెల్ఫ్ డిజైన్ ఉంది, మళ్ళీ రెండు బోర్డర్లు వచ్చాయి.
బార్డర్ మీద డిజైన్ అన్నమాట.
క్లాత్ అమ్మా, ఇప్పుడు డిజైన్లు మాట దేవుడు కానీ క్లాత్ చాలా బాగుంది.
క్లాత్
ఎందుకంటే మీరు ఇస్తున్న ప్రైస్కి ఈ క్లాత్ చాలా బాగుంది.
చాలా బాగుంటుంది మీ కలర్ కాంబో కూడా చాలా బాగుంటుంది మీకు.
బాగున్నాయండి sir. Two thousand two five nine five two thousand five ninety ఫైవ్కే వస్తున్నాయండి హాయిగా.
Two five nine five madam.
మేము ఇన్స్టాల్మెంట్లో చీరలు కొన్నప్పుడు ఏ చీర కూడా మాకు ఆ రేటుకి వచ్చేది కాదు. మా సంపాదన అంతా అప్పుడు నిజంగా అసలు ఇలాగా అంటే మేము ఇద్దరి దగ్గరే కొనేవాళ్ళం, మేము ఇద్దరం కలిసి జాయింట్ కొనుక్కునేవాళ్ళం అండి.
ఇదిగోండి ఈ ఫ్యాబ్రిక్ కూడా పట్టుకోండి, ఇది ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది.
ఆ స్టోరీలు కూడా చెప్పాలి. ఏ రోజు నమ్మ ఈ ధరల్లో మాకు చీరలు దొరికేవి కాదు.
అవును
ఏది ముట్టుకున్నా ఏడు వేలు, ఆరు వేలు, తొమ్మిది వేలు అట్లా అనేవారు. నిజంగా ఏదో పది చీరలు కొనుక్కుందాం, రెండు చీరలు కొనుక్కుందాం వెళ్ళేవాళ్ళు, ఒకడు కొనుక్కుని నోరు మూసుకు వచ్చేసేవాళ్ళం.
ఇదిగోండి మేడం,
మరి మిడిల్ క్లాస్ వాళ్ళకి కష్టం కదండి, డబ్బులు పెట్టుకుంటున్న వాళ్ళు ఎట్లయినా కొనుక్కుంటారు. కానీ ఇప్పుడు మార్కెట్ ఎలా ఉందంటే ఎంత బాగుంది, ఇలాంటి పెద్ద పెద్ద స్టోర్లు వారు ఒక మంచి ధరకి మంచి చీర ఇస్తున్నారండి.
ఈ వర్క్ కూడా చూడండి చాలా బాగుంటుంది.
ఇలాంటి చీరలు మాకు అసలు వచ్చేవే కాదు. మేము ఎందుకంటే మా స్వానుభవం. ఇప్పుడు ఆమె నేను కలిసే నావన్నీ చీరలు సగం తను కొనేసేది.
అవును
కానీ ఎంత బాగున్నాయండి టూ ఫైవ్ నైన్ ఫైవ్లో మనకి చక్కటి చీరలు, క్వాలిటీ.
అవును ఫైన్. ఈ ఈ ఫ్యాబ్రిక్ కూడా డిఫరెంట్గా వస్తుందండి. డిజైన్ చూడండి, చిబోరి వచ్చి మనకి బాడీలో షిఫాన్ స్టైల్ వస్తుంది, బాడీలో కూడా చెక్ వస్తుంది అనమాట.
ఇది కొంచెం రింకిల్ షిఫాన్ స్టైల్ వచ్చింది కదా,
ఈ ప్రైస్ వచ్చేటప్పటికి మనకి three six nine five, కొద్ది ప్రైస్ పెరుగుతుంది.
three six nine ఫైవ్
క్లాత్ కూడా చాలా బాగుంటుంది మీకు.
బాగుంది.
ఇదిగోండి బ్లౌజ్, బాడీ అంతా మనకి డిజైన్ హెవీ.
డిఫరెంట్.
చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీస్.
పైకి వచ్చేటప్పుడు డార్క్ కలర్, కింద వచ్చేటప్పుడు అలా లైట్ కలర్ ఇస్తాడు.
ఇందులో మన కలర్స్ కావాలన్నా దొరుకుతాయా?
కలర్స్ వస్తాయండి, అవైలబుల్లో ఉన్నాయి కలర్స్ వస్తాయి మీకు.
ఓకే,
అంటే వైన్ కలర్ అలా డార్క్ కలర్సే వస్తాయి వీటిలో.
అచ్చా, కానీ బాగున్నాయి, క్లాత్లు బాగున్నాయి, మంచిగా ఉన్నాయి. అసలు ఇవాళ చూపించిన వెరైటీస్ అన్నీ కూడా రండి, మనం ఏంటంటే టూ ఫైవ్ నైన్ ఫైవ్ నుంచి ఫైవ్ థౌజండ్ చేంజ్ వరకు మాత్రమే చూపించాం కదా, అన్నీ కూడా బాగున్నాయి.
ఫైవ్ అవును. అంటే ఇప్పుడు అది ఇప్పుడు ఏంటంటే మనకు బోనాల ఫెస్టివల్స్ ఉన్నాయి, వరలక్ష్మి వ్రతం ఉన్నాయి.
అవును, వరలక్ష్మి తానికి అట్లా.
ఏంటంటే పట్టు చీరలకు పెట్టలేరు కదా, అందుకేంటంటే కంఫర్ట్గా ఈ ప్రైస్ అనుకోండి, ఒక చీర కొనాల్సిన ఇద్దరు రెండు చీరలు కొంటారు, లేదు నాలుగు వారాలు ఉన్నాయి కాబట్టి నాలుగు చీరలు కడతారు.
అవును, అదే కదా, రెండు కొనుక్కోవచ్చు హాయిగా.
అందుకే అనమాట ఈ ప్రైస్లో మన హై చూపించాను అనమాట మీకు.
మా బాగున్నాయి. ఇంకా వచ్చేయండి, నేను అన్ని వీడియోలు చూపించడం కష్టం కాబట్టి మీరు హాయిగా స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోండి.
ఉన్నాయి
కలెక్షన్ అయితే చాలా బాగుంది, బడ్జెట్ రేంజ్లో హాయిగా ఉన్నాయి, వినడానికి కూడా ధరలు బాగున్నాయి. టూ ఫైవ్ నైన్ ఫైవ్ పెడితే మంచి క్వాలిటీ తోటి చాలా చక్కగా ఉన్నాయి. అంటే డైలీ వేర్కి నేను చెప్పేది, డైలీ వేర్గా వాడుకోవచ్చు.
అన్ని కలర్స్.
చెన్నాపట్నం పట్టు చీరల అంగడి, ప్రగతి నగర్. చాలా కొత్త స్టాక్ అయితే వచ్చేసింది. పట్టు చీరల నుంచి ఫ్యాన్సీ చీరలు, హ్యాండ్లూమ్లో కూడా చాలా బాగా వచ్చాయి. మీరు కావాలనుకునేవారు స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you Mastan గారు.
Thank you madam.
చాలా చక్కగా ఒక చీరని ఎంత చక్కగా వర్ణించాలంటే చెప్తున్నాను కదా, వృత్తిని గౌరవించడం అంటారు దాన్ని, అంతే, అంతమించి ఏం లేదు కదా.
Thank అంతే, మనం చేసే పని మనం గౌరవించుకుంటే మనకు వాల్యుబుల్ అండి అది.
అది గౌరవించాలి కదా. చక్కగా అది రెండు వేల చీరైనా అలాగే ఎక్స్ప్లెయిన్ చేశారు, ఐదు వేలైనా అలాగే ఎక్స్ప్లెయిన్ చేశారు. వాళ్ళ ప్రొఫెషన్ నాకు బాగా నచ్చిందండి ఆయన work. Thank you so much. మీకు కూడా నచ్చితే మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you. పట్టులోనేమో ఇది నాగశ్రీ బుట్ట శారీ స్టైల్లో ఉందండి, వెరైటీగా అలా తీసుకున్నాము. ఇది గ్యాప్ బార్డర్, ఇది మనం టెన్ థౌజండ్ బిలోలో కదా, మీ seven six nine five.
Gap border seven six nine five అండి అది. ఇది మీరు మనకి త్రీ టూ గిఫ్టింగ్ అన్నారు కదా, త్రీ టూ నైన్ ఫైవ్లో నైన్ ఫైవ్
గిఫ్టింగ్కి అడిగారు. త్రీ టూ నైన్ ఫైవ్లో గిఫ్ట్ గిఫ్టింగ్ కూడా చాలా బాగున్నాయండి. ఇవి పెట్టడం కోసం అని తీసుకుంది, చాలా బాగున్నాయి.
కలర్స్ కూడా మీరు ఎవరికి సంబంధం లేని కలర్స్ అనమాట, డిఫరెంట్, ఒక్కొక్క బార్డర్ ఒక్కొక్క స్టైల్ డిజైన్ కూడా.
ఓకే,
ఇదిగో
ఇది గ్రీన్ అయితే అసలు మామూలుగా నచ్చలేదు మాకు, కరెక్ట్. తర్వాత ఫ్యాన్సీ అంటే రెండు వీడియోల్లోనే ఇది అప్లోడ్ చేసి చూపిద్దామనండి.
ఫ్యాన్సీ
అది ఒకసారి ఫైనల్ బిల్లు ఇది చెప్పాను కానీ దూపియానా సిల్క్లో డిజిటల్ ప్రింట్.
ఫ్యాన్సీ ఇది ఒకటి తీసుకోండి. ఇదిగోండి ఇదిగోండి
నెక్స్ట్ ఇది ఎల్లో వచ్చి మనకి రా మ్యాంగో స్టైల్లో, కానీ బాగా సెలెక్ట్ చేసుకుని ఫైనల్గా చక్కగా కరెక్ట్గా సెట్ అయ్యాయి. ఇంకా టస్సర్ జార్జెట్ రెడ్ వదలలేదులేండి, మీకు కావాలంటే తీసుకోవచ్చు, నాది కాదు ఆవిడది, నాకు సంబంధం లేదు, నేను కొనుక్కోవట్లేదు, నన్ను తిట్టకండి.
ఇదిగోండి రెడ్
ప్రేమ అండి మీ అందరికీ. Thank you so much. So ఈ శారీస్ ఇలాగ మీకు కావాలనుకుంటే ఇదిగో చెన్నాపట్నంలో చాలా కొత్తగా వచ్చేసాయి. ఇదిగో ఇవి కూడా సర్దేసాయి అమ్మా, రెండు బ్యాగ్స్లో పెట్టేసాను, ఇంకో రెండు బ్యాగ్స్ ఎక్స్ట్రా పెట్టండి.
పెట్టు ఇస్తాను.
సో కొత్త వెరైటీస్ వచ్చాయండి, కావాలంటే మీరు చెన్నాపట్నం పట్టు చీరల అంగడి స్టోర్ వారిని చక్కగా విజిట్ చేయొచ్చు. పట్టు నుంచి అన్నీ కూడా చాలా మంచి వెరైటీస్ వచ్చేసాయి. సో కావాల్సిన వారు తీసుకోవచ్చు. మావన్నీ సర్దేశారు, అయిపోయింది. మీకు కూడా కావాలంటే తీసుకుని మీకు ఏదైనా నచ్చితే మాకు చక్కగా ఒక రివ్యూ ఇవ్వండి.
బ్యాగ్స్ చూడండి.
ఓకే, thank you అండి.